Never before ever after national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి nine triple six double seven double seven seven five.
అన్న నమస్తే, ఏం పేరు అన్న?
నమస్తే. నాగేష్, సంగారెడ్డి.
ఎక్కడ మీది? సంగారెడ్డి. ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏం బాగాలేదు.
ఎందుకని?
ఏముందన్నా ఏం చెప్పు, ఇక అన్నీ వేస్ట్. ఇప్పుడు అన్నీ హామీలు ఇచ్చిండు, ఏం చెప్పిండు చెప్పు, ఏం ఇచ్చిండు గ్యారంటీ, ఏం ఇచ్చిండు చెప్పు.
ఆరు గ్యారంటీలు ఇచ్చిండు కదా,
బస్సు ఒకటి ఉన్నది, మిగతా ఏమన్నా చెప్పు.
రైతు భరోసా వాళ్ళే, రుణమాఫీ కాలే, ఇందిరమ్మ ఇల్లు రాలే, ఐదు వందల గ్యాస్ బుడ్డి రాలే, రెండు వందల యూనిట్ల కరెంట్ రాలే, ఉచిత బస్సు ఎక్కుతలేరా మీ ఇంట్లో ఎవరు?
రైతు భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు, రాలేదు, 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 రాలేదు. ఉచిత బస్సు ఒకటి ఎక్కుతున్నాం, ఒకటి ఎక్కుతాం, అదొకటి బెటర్, వేరేది ఏం లేదు.
ఒకటి ఎక్కుతురా? అదొకటి బెటర్ అంటారు.
ఇక
ఇంకా ఆరు గ్యారంటీలు అని చెప్పేసి మాట్లాడి
ఆరు గ్యారంటీ లేవు, మూడు గ్యారంటీ లేవు, ఏం వస్తలేదు. ఇక మొత్తం ఏం డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. ఇక అంతా మళ్ళా టెన్ ఇయర్స్ బ్యాక్ అయిపోయింది. ఇక సిటీలో కానీ ఎక్కడ కానీ మొత్తం డెవలప్మెంట్ లేదు. భూమిలు అమ్ముకున్నామంటే రేట్ లేవు. అప్పుడేమో కోటి రూపాయలు ఎనభై లక్షలు పోయే భూమి ఇప్పుడు యాభై లక్షలు నలభై లక్షలు ఎవడు కొంటలేడు.
ఏం చేస్తారన్న మీరు డ్యూటీ?
మేము ఫార్మా కంపెనీ జాబ్ చేస్తాం.
అంటే ఇంత ముందుకున్న కేసీఆర్ బెటర్ అంటారు, ఇప్పుడున్న
అప్పుడు బెటర్, అప్పుడు బెటర్. అప్పుడు మనం అంటే తెలంగాణ అంటే మనకు ఒక రే తెలంగాణ అంటే మనకు అప్పుడు ఇది ఉండే. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు వీళ్ళు అప్పుడు లేక లేదు. ఇప్పుడు తెలంగాణ అంటే ఇప్పుడు మన రాష్ట్రం మనం అన్నట్టు మన గౌరవం ఉండే.
రోజు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నా అంటాడు ముఖ్యమంత్రి.
ఇక అది ఆయనకే తెలియాలి, మనకు సంబంధం లేదు అది.
రాజగోపాల్ రెడ్డి ఐడియా ఉందా మునుగోడు ఎమ్మెల్యే?
ఆయన బాగా తెలుసు.
ఇప్పుడు ముఖ్యమంత్రిని బాగా బెదిరిస్తున్నాడు కదా, నాకు మంత్రి పదవి కావాలి, మంత్రి పదవి.
బెదిరిస్తున్నారు అంటే ఆయన సీ సీనియర్ లీడర్ కదా ఆయన. ఇప్పుడు ఆయన హోదా ఆయన ఇప్పుడు ఈయన నిన్న మొన్న వచ్చి పార్టీలో జాయిన్ అయ్యి సీఎం అయిండు.
అవును
ఆయన అయితే ఆయన సీనియర్ కదా, అప్పుడు తెలంగాణ కోసం కొట్లాట చేసిండు ఆయన.
అవును అవును. అంటే ఆయనకు మంత్రి పదవి ఇచ్చుడు
ఇవ్వచ్చు, తప్పేం లేదు, ఆయన సీనియర్ ఇవ్వచ్చు, తప్పేం లేదు ఆయన.
అంటే ఇద్దరు అన్నదమ్ములకు అవుతుందని.
వాళ్ళ అట్లా ఉందన్న, వాళ్ళు సీనియర్ లీడరు అప్పుడు పది సీట్లు గెలిపి వచ్చిర్రు ఆడ, మళ్ళీ ఇస్తే తప్పేముందో చెప్పు.
అవును అన్న నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న, నా పేరు మోహన్.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
రేవంత్ రెడ్డి పరిపాలన ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందన్న. Positive fifty positive fifty negative ఉంది. హైడ్రా తీసుకొచ్చింది మంచి, యాజ్ ఎడ్యుకేటెడ్ పర్సన్ చెప్పాలంటే హైడ్రా అనేది మంచి వర్కే. బట్ పూర్ పీపుల్ని డెమాలిష్ చేసేసి పెద్దవాళ్ళని వాళ్ళకి నోటీస్ పీరియడ్ ఇవ్వటం లేకపోతే వాళ్ళని అనేది మంచిది కాదు. చేస్తే అందరికి ఈక్వల్గా డెమాలిష్ చేయమను, లేకపోతే వాళ్ళకి ఆఫ్ చేయమని చెప్పాలే. కానీ పెద్దవాళ్ళని చూసేసి మళ్ళీ కరెక్ట్ కాదు. అదొకటి నాకు.
మీ నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరు?
మాది మా నియోజకవర్గం మళ్ళీ కోనని సాంబశివరావు సిపిఐ.
కోనోని. మంచిగా చేస్తుండా?
పర్లేదు, మంచిగా అసలు ఆయన మాత్రం పర్లేదు. ప్రతి ఎవ్రీ ఎవ్రీ మీటింగ్ అప్పుడు కూడా ఎవ్రీ విలేజ్కి వస్తారు, ఎనీథింగ్ ఇన్ఫార్మ్ చేస్తారు. ప్రతి విలేజ్కి ఎక్కడ ప్రాబ్లం ఉన్నా అంటే పిలిపించుకొని సర్పంచ్ వాళ్ళని పిలిపించుకొని సాల్వ్ చేస్తారు. అది మాత్రం మెచ్చుకోవచ్చు ఆయన విషయంలో. ఇంత
ఏం పని చేస్తారు?
సార్ మీరు
నేను సివిల్ ఇంజనీర్ అన్న.
సివిల్ ఇంజనీర్. లోకల్ ఎలక్షన్స్లో ఏ పార్టీ ఎక్కువ మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి?
మెజారిటీ అంటే అన్న ఇప్పుడు జనరల్ చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఏదైతే ఉందో అదే వస్తుంది. ఎందుకంటే మన ఊపి తెలియదు ఏముంది, డబ్బులు పెట్టుకుంటాము లేదో. ఎందుకంటే మనం ఇక్కడ కింద ఉన్నోడు వేరే పార్టీ ఉన్నా పైనోడు ఆ పార్టీ కాబట్టి ఖచ్చితంగా వీనే గెలిపించుకుంటారు, పనులు కావాలి కాబట్టి. సో కాకపోతే కొంచెం నెగిటివిటీ ఉంది, నెగిటివిటీ అయితే ఉన్నది. సరే ఎంత నెగిటివిటీ ఉన్నా కానీ నువ్వు లోకల్లో గెలిపించుకుంటే మాత్రాన పైన ఏం చేయలేవు కదా. సో సరే చెప్తే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది.
అయితే ఇప్పుడు రీసెంట్గా రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే, ఆయనే cm revanth reddy పైన వ్యాఖ్యలు చేస్తున్నాడు, ఆయనకు మంత్రి పదవి కావాలని.
అవునవును
ఎట్లా అంటారు ఆ అంశాన్ని? మీరు మంత్రి పదవి ఇవ్వచ్చు అంటారా?
ఇయ్యొచ్చు అంటే ఇప్పుడు ఎందుకు ఇవ్వాలన్న ఒక మాట, వాళ్ళు అన్నకున్నది వేరేటోనికి ఇవ్వచ్చు కదా.
అవును, అంటే అన్న నేను దమ్మున్న లీడర్ల ఇద్దరం కాదా అంటారు.
దమ్మున లీడర్ అంటే మరి బీజేపీకి ఎందుకు పోయిండు? దమ్మున లీడర్ కదా. దమ్మున లీడర్ అయితే బీజేపీలో పోకుండా కాంగ్రెస్లో ఉండి ఒక చేయాలి, పది మంది పిలుచుకొని రావాలి.
అంటే బీజేపీ మేడం, రేపు స్వాతంత్ర దినోత్సవం ఉంది కదా, సో స్వాతంత్ర దినోత్సవం అంటే అందరూ జనగణమన వాడుకుంటారు కదా, ఒక్కసారి మాకు.
ఓకే. ఎస్. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలసితరంగా, తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాగే, గాహే జవదయ గాదా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Thank you madam, thank you thank you.
Never before ever after national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి nine triple six double seven double seven seven five.